శరణమయ్యప్ప. సాకే రామకృష్ణ, అనంతపురం చెరువుకట్ట పైన శ్రీ సాయి సేవ అయ్యప్ప స్వామి కమిటీలో నేను కూడా ఒక వ్యక్తిని. ఈ కమిటీ పదకొండు మందితో ఉన్న కమిటీ. పదకొండు మందిలో నలుగురు రిజైన్ చేయడం జరిగింది. ఉన్నది ఏడు మంది. ఏడు మంది కమిటీలో కొనసాగుతూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంతకుముందు ఈ కమిటీ ప్రెసిడెంట్గా గౌతమ్ అని ఒక ఆయన ఉండే వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకుని మణికంఠ గారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అయితే మణికంఠ గారిని ప్రెసిడెంట్ చేసిన తర్వాత కొంతకాలానికి తమిళ్ సెంటర్ వాళ్ళు, కేరళ వాళ్ళ కేరళ వాళ్ళు మణికంఠ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు గుడి దగ్గర. దీప దీప నైవేద్యాలు, పూజలు, పునస్కారాలని సక్రమంగా కేరళ పద్ధతిలో చేయలేదు అని గుడి దగ్గర ప్రార్థన జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అని కనపడడం లేదు, అంటే భక్తులు ఇచ్చిన గోల్డ్ ఇలాంటివన్నీ కనపడడం లేదు. మణికంఠ సక్రమంగా ప్రెసిడెంట్గా నిర్వర్తించలేదని చెప్పి కేరళ వాళ్ళు ఈ గుడి మేము కట్టాం, మాకు హక్కు ఉంది, మా పద్ధతిలో మేము పూజలు చేయాలి అని చెప్పి నందకుమార్ అనే వ్యక్తి, ఆయనతో పాటు కొంతమంది కేరళ వాళ్ళు ఒక ఐదారు మంది కోర్టుకు పోవడం జరిగింది. వాళ్ళు కోర్టుకు పోయిన తర్వాత అప్పుడు వాళ్ళ పైన కట్ట మీదకి రాకుండా, కేరళ వాళ్ళని కట్ట మీదకి రానియకుండా వాళ్ళని అడ్డుకోవడానికి, వాళ్ళకి ఇక్కడ ఏమీ లేదు, అంత మా తండ్రి గారు మేము ఇక్కడంతా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశామని చెప్పి మాలాంటి వాళ్ళందరినీ కొంతమంది కమిటీలో ఉన్న మోనా కావచ్చు, కేశవ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ వాడుకొని నాగలింగారెడ్డి అనే వ్యక్తి జనరల్ సెక్రటరీ, వీళ్ళందరినీ వాడుకొని కేరళ వాళ్ళని ఇక్కడ రాకోకుండా మణికంఠ గారు ప్రెసిడెంట్ అనే వ్యక్తి చేయడం జరిగింది. ఆ తర్వాత కేరళ వాళ్ళని రాకుండా చేసినప్పటికీ కొంతకాలానికి నాగలింగారెడ్డి జనరల్ సెక్రటరీ అనే వ్యక్తి మణికంఠ గారిపైన ఆరోపణలు మొదలుపెట్టడం జరిగింది. కేరళ వాళ్ళు చెప్పింది నిజమే, మణికంఠ సక్రమంగా గుడిని నిర్వర్తించలేదు, పూజలు పునస్కారాలు అయితేనే మిగతాటివి అయితేనే అన్నీ చేయలేదని చెప్పి నాగలింగారెడ్డితో పాటు కొంతమంది కమిటీలో కూడా అందరం కూడా చేయడం జరిగింది. మీరు చెరువు కట్ట పైకి రావాలనుకుంటే రాండి, సంతోషం, ఎవరు రాదనడానికి ఇక్కడ ఎవరు లేరు. కానీ మీరేమి భక్తులు చెప్తా ఉన్నారు, పెద్దలు గురుస్వాములు చెప్తా ఉన్నారు, ఇక్కడ బంగారు బిస్కెట్లు అయితేనేమి, గోల్డ్ అయితేనేమి, డబ్బులు అయితే ఈ రోజుకి అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో చూపించలే నువ్వు.
నువ్వు చెరువు కట్ట పైకి రానాయన, వచ్చి చూసుకో టెంపుల్ రాండి, మణికంఠ గారు రాండి, నాగలింగారెడ్డి రాండి, ఆయన ఎవరు వీరా అంటే రాండి, అందరూ రాండి, అందరం కలిసి చేద్దాం. కానీ మావి ఏవైతే ఇక్కడ ఉన్నాయో గుడికి అవన్నీ చూపించల్లా.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు గజేంద్రమోహను, అయ్యప్ప స్వామి గుడి వైస్ ప్రెసిడెంట్. తొంభై ఆరు నుంచి నేను కొనసాగుతున్నా. గతంలో ఇతను వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఆయనతో కానీ మేము పనిచేసాం. ఆయన చేసినప్పుడు కనీసం అంటే ఆయన సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు అన్నా మీటింగ్ పెట్టేవాళ్ళు. ఈ ప్రబుద్ధుడు మూడేళ్ళ పొద్దు నాలుగేళ్ళ పొద్దు ఆయన ఎక్కించినాను. ఆయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఏ రోజే కానీ మీటింగ్ పెట్టలేదు, మాకు ఎటువంటి లెక్కాచారాలు చూపించలేదు. ఆయన ఎప్పుడన్నా కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఎక్కడన్నా పోతే నేను ఆడిట్ చేయించాను, నేను ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపించాను. అయ్యా కమిటీ మెంబర్ చూపి ఫస్ట్ మీటింగ్ పెట్టు, ఒక ఏమొచ్చింది ఏం లేదు, ఏమి పూలకెంత ఇచ్చినావు పూజారులకి ఎంత ఇచ్చినావు ఒక కనపరచు, మాకేం కనపరిచి ఒక మీటింగ్ పెట్టి దాన్ని ఒక రాతమూలక మినిట్స్ బుక్లో పెట్టు రాయి. దాని తర్వాత ఆడిటర్కి ఇస్తారు. ఆడిటర్ గారు ఏం చేస్తారు, ఆయన మనం ఇచ్చినది లోతుపాతులు చూసి ఆయన ఇస్తాడు. అంటే లేదంటే ఇంకో బిల్లు పెట్టు, ఇంకో ఏదైనా ఆడిటర్ గారు ఇస్తారు. అది తీసిపోయి ఆయన ఆయన ఆడిటర్ గారు కానీ ఆయన క్లోజ్ క్లాస్మేట్, మాకు ఎటువంటి సంబంధం లేకోకుండా ఆయన ఆయన ఎప్పుడు చేయించుంటాడో ఏమో. నా ఏం రాయా గుడికాడ ఏమైనా మీటింగ్ పడతా అంటే నా నాకు పని ఉందన్నా, నాకు ఆడుందన్నా అన్నీ ఇట్లా సీజన్లో వచ్చి సీజన్లో అయితే బాగా వస్తాడు. డబ్బులు పడినాక నాకు ఢిల్లీలో పని ఉంది, విజయవాడలో పని ఉంది అనేటి చెప్పుకుంటూ పోయి ఒక మీటింగ్ పెట్టాడు. అడిట్ ఏమన్నంటే audit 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 income tax returns ఏమి లేదంటే పోలీసు వాళ్ళు అంటారు. ఎందుకు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఎందుకయ్యా? ఇన్ని ఇదే కట్ట మీద ఇన్ని దేవాలయాలు ఉన్నాయి. ఏ ఏ రోజునే కానీ ఒక కోర్టుకు కానీ ఒక పోలీస్ స్టేషన్కి కానీ పోయిన దాఖలే లేవు. ఓన్లీ అయ్యప్ప స్వామి గుడే కోర్టు, కోర్టు మెట్లు కానీ పోలీస్ స్టేషన్లు కానీ పెద్దల పంచాయతీల దగ్గర పోతాను. ఎందుకు నువ్వు కరెక్ట్ చేసింటే వీళ్ళంతా ఎందుకు పోతారు, ఎందుకు వస్తారు? నేను గత సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను అడుగుతానా, రాయా కమిటీ మెంబర్లంతా నువ్వే చేసినావు ప్రెసిడెంట్, నువ్వే అడుక్కోపు అంటున్నాడు, రాయా వచ్చే మీటింగ్ పెట్టాయా లెక్కాచారం చూపిరా అంటే రాడు. మగము ఇప్పుడు కానీ ఐదు నెలలు అయింది, ఐదు నెలల వరకు ఇంతవరకు ఆయన ముఖమే లేదు. ఇటు నుంచి అటు వరకు గవర్నమెంట్ వాళ్ళు కానీ లేదా అందరి అన్ని గుళ్ళలో కెమెరాలు ఉన్నాయి. ఆయన ఒక్కరోజు చూసుకోమనండి ఆయన వచ్చినది ఐదు నెలల్లో. ఏమన్నంటే అడిట్ అంటాడు. అడిట్ ఎట్లా మరి ఆయన అది చేయడు. మరి నిన్న మరి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తాను అంటాడు. గతంలోనే నా సెల్లులో ఉన్నాయి, నా సెల్లులో ఉన్నాయి అన్నీ. గతంలోనే గురుస్వామి గారు నువ్వు ఇట్లా ఏం ఫ్రాడ్ చేయలేదా, ఇట్లే గుళ్ళో ఉండవు కదా రాయా ప్రమాణానికి అని చెప్పినాడు. రాయా ప్రమాణానికంటే మొత్తం ఫుటేజ్లు ఏ ఎవరికైనా ఇమ్మన్నా ఇస్తాయి ఇవన్నీ. రాయా అంటే నేనెందుకు చేస్తాను అంటాడు. ఈ పొద్దు నిన్న ప్రమాణం చేస్తాను అంటాడు. ఎక్కడో కూర్చోరే గుళ్ళో ఉన్నాడు ప్రమాణం చేసే కనుక రెండు రెండు అడుగులు వేస్తే గుళ్ళోకి వస్తాడు. ఇప్పుడు యారో ఆయన ఆఫీసులో పెట్టుకొని ప్రమాణం చేస్తానంటాడు. ఎంతవరకు ఇది కరెక్టు? ఇదన్నీ భక్తులకు కానీ ఎవరు ప్రతి ఒక్కరు దీన్ని ఖండించి చూడాలి దీన్ని. ఆయన ఆయన కేరళ ఆయన నందకుమార్ అని ఆయన చెప్తాడు. ఆయన గ గతంలోనే గతంలోనే తొంభై ఐదులోనే కోర్టుకు పోయినాడు. తొంభై ఆరులో డిస్మిస్ అయింది. దో ఈ పేపర్లన్నీ కోర్టు ఆర్డరే, ఇవన్నీ మేము మా ఇంట్లో నుంచి కాదు తెచ్చిండేది. ఈ పేపర్స్ అన్నీ మీరు ఎవరైనా వస్తే అన్నీ చూసుకోండి, మా పే పేపరు ఎవిడెన్స్తో సహా అన్నీ ఇస్తాను. కోర్టును సెటస్కో అంటారు. సెటస్కో ఏమి? యథావిధి అని. ఆ యథావిధిగానే మేము కొనసాగుతాము.
నిన్న జరిగింది ఒక ప్రెస్ మీట్లో కొంతమంది ఏదేదో వాగినారు, సంతోషమే. దానికి నేను ఇది మాట్లాడలేము, దాన్ని విమర్శించేదానికి మేము రెడీగా లేము. వాళ్ళు ఏం చెప్పినా మాకు అవసరం లేదు. ఈడ కొన్ని కార్యక్రమాలు బాగా అద్భుతంగా జరుగుతుంటాయి, బాగా జరుగుతుంటాయి. వాడు లేడని చెప్పి వాని పీడ విరగడైందని ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పటికీ రెండు వేల ఎనిమిది వందల మంది మాలేసినారు. చరిత్రలో రికార్డ్ ఇది. పదిహేడు నుంచి మాలాధరణ వేరు, ఈ కార్తీక ముందు వచ్చింది కాబట్టి ఇప్పుడు వేరు అనమాట. మొత్తం రెండు వేల ఏడు వందలు ఎనిమిది వందల ఎనిమిది వందల మంది మాలేసినారు. వాడు దరిద్రుడు పోయినప్పటి నుంచి బాగా జరుగుతుంది, కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. అంతా ఒకరికొకరు అన్నతమ్ములుగా అంతా బాగున్నాం, అన్యోన్యంగా ఉన్నాం. నిన్న ఆయన సెక్రటరీ గారు ఆడికి పోయి ఏదేదో చెప్తున్నాడు ఆయన. అతను అంత అతనంత పురాడు ఎవరు లేరు, అన్నీ తప్పుడు కూతలు కూసుకుంటా అన్నీ ఇవే దానిలో దీనికి పెట్టడము రావడము ఇదే చేస్తున్నాడు. ఇంకొకటి ఏమంటే ఈ కట్టపైన వీళ్ళ నాయంది చరిత్ర ఏమనేది టౌన్ బ్యాంక్లో అడుగుతానే చెప్తారు, ఎవరు ఏమనేది, ఎవరి ఫ్యామిలీ ఏమనేది. ఆయన మంచి మహానుభావుడు గౌతమ్ గారు, అడగండి ఆయన టౌన్ బ్యాంక్లో ఏం చేసింది, వాళ్ళ కొడుకు అయ్యప్ప కూడా ఏం చేసింది. ఇది నేను నాకు కోర్టు సర్టిఫై ఇచ్చింది అంటాడు ఆయన. నేను సాక్ష్యం రేపో మన్నాడు దాదా రాష్ట్రపతి అవార్డు కూడా ఇవ్వచ్చు ఇతనికి, ఉత్తముడు నేను చాలా కరెక్ట్ ఉన్నాను, అవార్డు కూడా ఇవ్వచ్చు ఇతనికి. సర్టిఫై ఇచ్చిందట, నా ఎంత ప్రభుత్వం లేడు, నేను అంత సంసారం లేడు, నేను అంత కరెక్ట్ అని.
నిరూపించమండి, నేను నిరూపిస్తాను అమ్మని చెప్పండి. వాడు ఏం చేసిండేది అన్నీ ఏ టు జెడ్ అన్ని ఫ్రాడే. ఏడు ఫ్రాడ్. ఇప్పుడు ఎనిమిది లక్షల నలభై ఏడు అన్నదానం రాసినాడు కదా, ఇంతవరకు సమాధానం చెప్పుకోకుండా వాళ్ళంతా కేరళ వాళ్ళని కలుపుకొని లేనిపోని సమస్యలు సృష్టించాలా, మతకలోళ్ళు సృష్టించాలని చెప్పి వానికి ఈ పని పెట్టుకొని పదిహేడు తేదీ నేను వచ్చి ఆభరణ హ్యాండ్రో చేస్తా, అవి హ్యాండ్రో చేస్తా అంటాడు. వాని సొమ్మొద్దు, వాని బంగారొద్దు, ఏమొద్దు. బాగా జరుగుతుంది. భక్తులంతా కలిసి అన్నదమ్ముల మారు ఉంటాము, బాగా జరుగుతుంది. ఇది ఒక్కసారి బాగా గమనించండి. వాళ్ళదేం వాళ్ళ ఫ్యామిలీదేం అందరికీ తెలుసు. ఒకసారి మీరే ఎంక్వైరీ చేసుకోండి.